ప్రశ్న ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై మూడవ తేదీన ఆర్థిక శాఖ విడుదల చేసినటువంటి G O number one one four ప్రకారం కాంట్రాక్టర్ లెక్చరర్ల క్రమబద్ధీకరణ ప్రక్రియ విద్యాశాఖలో జరుగుతున్నదా, అయితే వారిని ఎప్పట్లోగా క్రమబద్ధీకరిస్తారు అనేటువంటిది చంద్రశేఖర్ రెడ్డి గారు అడిగారు అధ్యక్ష. మిగిలిన శాఖలన్నీ కూడా దాదాపు ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్న విద్యాశాఖలో కొన్ని జీవోలో ఉన్నటువంటి నిబంధనలకు అనుకూలంగా లేనటువంటి అంశాలు ఉండడంతో ఆ కార్యక్రమం జాప్యం జరిగింది అధ్యక్ష. దాని మీద ఏం చేయాలి అనేటువంటి దాని సలహా కోసం మన ఏజీ గౌరవ ఏజీ గారి కోసం ప్రభుత్వం లేఖ రాసింది అధ్యక్ష. ప్రధానంగా దాంట్లో వస్తున్నటువంటి అంశాలు ఏంటంటే అధ్యక్ష, ఇతర శాఖల్లో అన్నింటినీ మనం సభ్యులకి ఎవరైనా క్వశ్చన్స్ ఉంటే అయిన తర్వాత డీటెయిల్గా చెప్తాను. రైట్
అధ్యక్ష, గత ప్రభుత్వం కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని క్రమబద్ధీకరించడానికి ఒక చట్టం చేసింది అధ్యక్ష. ఆ చట్టానికి అనుగుణంగా జీవో నెంబర్ నూట పద్నాలుగు విడుదల చేసింది. పదివేల నూట పదిహేడు మందిని గుర్తించారు అధ్యక్ష. ఇందులో మెడికల్ అండ్ హెల్త్ వరకు ఒక మూడు వేల దాకా రెగ్యులరైజేషన్ జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా విద్యాశాఖకు సంబంధించిన సుమారు ఐదు వేల మంది అధ్యాపకులు, జూనియర్ లెక్చరర్లు మూడు వేల ఆరు వందల మంది, పాలిటెక్నిక్ అధ్యాపకులు నాలుగు వందల మంది, డిగ్రీ అధ్యాపకులు ఒక నాలుగు వందల మంది, వీళ్ళు మిగిలిపోయారు అధ్యక్ష. దీనికి సంబంధించి విద్యాశాఖ అధికారులు కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేశారు అధ్యక్ష. అవి ఆ శాఖల పరిధిలోనే పరిష్కరించకుండా అడ్వకేట్ జనరల్కి పెట్టారు అధ్యక్ష. మీ ద్వారా గౌరవ మంత్రి గారిని అడిగేది, అడ్వకేట్ జనరల్తో మాట్లాడి త్వరగా క్లారిఫికేషన్స్ తెప్పించి రెగ్యులరైజేషన్ చేయాలని కోరుతున్నాను.
ఓకేనా?
అధ్యక్ష, ఈ ప్రభుత్వం వారు చెప్పిన దాంట్లో చట్టం అయితే పాస్ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం కూడా ఈ అంశం పట్ల సానుకూలమైనటువంటి దృక్పథంలోనే ఉంది అన్నటువంటిది సభ్యులకు తెలియజేయాలనుకున్నాను అధ్యక్ష. ఇక్కడ ఈ పర్టికులర్గా కాంట్రాక్ట్ లెక్చరర్ల విషయంలో వచ్చినటువంటి తలెత్తినటువంటి ఇబ్బందులు ఏంటంటే అధ్యక్ష, ఆ జీవోలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నాలుగు అంశాలు ఉన్నాయి అధ్యక్ష. నోటిఫికేషన్ ఆఫ్ వేకెన్సీస్ ఇచ్చి ఉండాలి అనేటువంటిది ఒకటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ రకంగా జరుగుండాలి, రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించి ఉండాలి, ఎలిజిబిలిటీ, ఏజ్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, ఈ నాలుగు అంశాల్లో కొన్ని ఇబ్బందులు తలెత్తడం మూలాన మనం సలహాల్ని కూడా పాజిటివ్గానే అడగడం జరిగింది అధ్యక్ష. ఏదైతే కాంట్రాక్ట్ లెక్చరర్లు ప్రిన్సిపాల్ దగ్గర చేసుకున్నారో ఒప్పందము, ఆ ఒప్పందాన్నే నోటిఫికేషన్ ఆఫ్ వేకెన్సీస్ కింద సెలక్షన్ ప్రాసెస్ కింద పరిగణించమని చెప్పేసి పరిగణించేటువంటి అవకాశం ఉంటే ఆ రకంగా మేము చేయదలుచుకున్నాం, మీకు ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా తెలపండి అని చెప్పి ఏజీ గారిని అడిగాం. ఆ సమస్యని పరిష్కరించాలన్నటువంటి ఆలోచనతోనే సానుకూలమైనటువంటి విధంగా మనం రాయడం జరిగింది. మరి అట్లనే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇది తప్పకుండా అందరూ పాటించాల్సినటువంటిదే, ఎందుకనంటే మనకు రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటిది. అయితే దాంట్లో కూడా వెసులుబాటు ఏమని అడిగామంటే, ఉన్నటువంటి పోస్టులోనే వీళ్ళని సర్దుబాటు చేసి మిగిలినటువంటి రూల్ ఆఫ్ రిజర్వేషన్ వస్తే భవిష్యత్తులో రిక్రూట్మెంట్ చేసుకునే వాటిలో ఆ రూల్ ఆఫ్ రిజర్వేషన్ కూడా మనం నిబంధనని పూర్తి చేసుకోవడం వలన ఏమన్నా ఇబ్బందులు వస్తాయా, మాకు క్లారిటీ ఇవ్వండి అనేటువంటిది ఒకటి అడగడం జరిగింది అధ్యక్ష. వాళ్ళ సర్వీస్ మ్యాటర్స్లో గ్యాప్ వస్తుంది అధ్యక్ష, ఒక్కోసారి ఒక నెల రోజుల పాటు. ఆ గ్యాప్ని కూడా అడ్మినిస్ట్రేటివ్ ల్యాబ్స్ కింద తీసుకుందాం అనేటువంటి రకంగా, అంటే ఎంత మేరకు అవకాశం ఉంటే అంత మేరకు వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలి అనేటువంటి అంశంతోనే ఒక సానుకూల దృక్పథంతోనే ఏజీ గారికి రాయడం జరిగింది. ఇది వారిచ్చేటువంటి అభిప్రాయాన్ని బట్టి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని గౌరవ సభ్యులకు తెలియజేస్తున్నారు అధ్యక్ష.
Question number.